గజరాజులు కూడా స్వామివారికి విశేషమైనటువంటి కైంకర్యాలను చేస్తూ ఉన్నాయి. ఎల్లప్పుడూ కూడా గజేంద్ర మోక్ష వృత్తాంతాన్ని మనం స్మరించాలట. ప్రాతః తెల్లవారి లేచిన వెంటనే శ్లోకత్రయమనేటువంటి ఆ శ్లోకాలని గజేంద్ర మోక్ష వృత్తాంత ఆ విషయాలనంతా కూడా స్మరించాలట. భక్తుల కోలాటాల నడుమ దేవదేవుడు అలా మెల్లమెల్లగా హనుమన్ని అధిరోహించి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ దాస్యభక్తి ఎలా ఉండాలంటే అంజలి ఘటించి ఉండాలట. భగవంతుడు ఇక్కడ సాక్షాత్ అంజనాద్రీశ్వరుడు. ఇతను అంజలి ఘటిస్తే భగవంతుడు ఎప్పుడూ అనుగ్రహిస్తాట. అంజలి పరమాముద్ర క్షిప్రం దేవప్రసాదిని ఆగమం చెప్తుందండి. అందువల్ల అం జలయతీతి అంజలి, అక్షరాణం అకారోస్మి అన్న రీతిగా ఆ అక్షర శబ్దవాచ్యుడైనటువంటి ఆ భగవంతుని యొక్క హృదయాన్ని కరిగింపజేసేటువంటి, ద్రవీకరింపచేసేటువంటి ముద్ర అంజలి ముద్ర అన్నారు. హనుమ ఎప్పుడూ కూడా రెండు చేతులు జోడించి భగవంతుని కైంకర్యం చేయడానికి సిద్ధంగా ఉంటా. అందువల్ల మనం కూడా హనుమవలే ఉండాలి, హనుమవలే మనం ఎప్పుడు నడుచుకోవాలి అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఈనాడు అటువంటి హనుమను అధిరోహించాడు భగవంతుడు. సాక్షాత్ మన్మథ మన్మథ అని ఆ దేవదేవుడు ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహం అనేది స్వతసిద్ధంగా నిరతిశయమైనటువంటి ఆ సౌందర్యం కల దివ్యమంగళ విగ్రహం కదా అది. కానీ అదే సమయంలో ఆయన ధరించేటువంటి ఆయుధాలు, అలాగే ఆభరణాలు అన్నీ కూడా అపూర్వాలుగా ఉంటాయి. అందువల్ల స్ఫురత్ కిరీటం కిరీటం ఏ ప్రకార పణిపతి పురనాథ పాతుమాం దేవనాథ ప్రణత సురకిరీట ప్రాంతమందారమాల అన్నారు వేదాంత దేశికుల వారు. అటువంటి అద్భుతమైనటువంటి కిరీటాన్ని ధరించాడు దేవదేవుడు. అద్భుతమైనటువంటి భుజకీర్తులు, అలాగే హారాలు, కంఠాభరణాలు అన్నీ కూడా ధరించి అలా గజరాజులు ముందుకు సాగుతూ ఉండగా ఎప్పుడు కూడా బ్రహ్మోత్సవాలలో అదే ప్రకారం ఏ ఉత్సవం జరిగినా కూడా ఆ గజం అనేది పవిత్రతకు చిహ్నమట. అటువంటి గజరాజులు ముందుకు సాగుతూ ఉండగా ఈనాడు మలయప్ప సర్వాలంకార భూషితుడై ఆ ఆంజనేయ స్వామిని అధిరోహించి మాడవీధిలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో సుగ్రీవుడు ఈ రామలక్ష్మణులు ఇరువురూ వస్తూ ఉండగా హనుమను పంపించాడు.
హనుమా, ఎవరో వస్తున్నారు, మా అన్న ఎవరన్నా మారువేషంలో పంపించాడేమో చూసుకోరా అన్నాడు. హనుమ భిక్షు రూపాన్ని ధరించాడు, వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే రామభద్రుడు హనుమా కుశలమా అన్నారు. ఆశ్చర్యపోయాడు హనుమంతుడు. నా యొక్క కంఠంలో ఉన్నటువంటి హారం అనేది రామునికి తప్ప ఇంకెవరికీ తెలియదు కదా, నేను భిక్షు రూపాన్ని ధరించి వచ్చాను, ఎవ్వరికీ తెలియదు అనుకుంటే ఆ రామభద్రుడు హనుమా కుశలమా అన్న వెంటనే సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, తప్పైంది, అపచారమైంది, నేను యొక్క మా రాజు సుగ్రీవుడి యొక్క ఆజ్ఞను పురస్కొని ఇలా వచ్చానని చెప్పిన తరువాత రామభద్రుడు అతన్ని అనుగ్రహించాడు. అదే సమయంలో హనుమ ఎన్నో విషయాలు మాట్లాడాడు. ఆహా, ఆ మాటలంతా విన్న తర్వాత ప్రభంజనతనయ భావుక భాషిత రంజిత హృదయా అని వేదాంత దిశగా రఘువీర గద్యంలో ప్రభంజనతనయ అంటే వాయుదేవుడి యొక్క పుత్రుడైనటువంటి హనుమంతుని యొక్క మాటలను విన్న వెంటనే పులకితుడయ్యాట సాక్షాత్ రామభద్రుడు. రంజిత హృదయ అన్నారు, అంటే అంత ఆనందం వేసిందట. ఏం మాట్లాడాడు ఆయన? నా నృగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణః న అసామవేద విదుషః శక్యమేవం ప్రభాషితం నూనం వ్యాకరణం కృత్సం అనేన బహుదా శ్రుతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం. ఎంత అద్భుతం! ఆ మాటలంతా మనం వినాలి. హనుమద్వాహనంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకుంటాం.